ఓం శ్రీమాత్రే నమః. వారాహిదేవి అమ్మవారి నవరాత్రుల పూజా విధానంలో చాలామందికి చాలా సందేహాలే వచ్చాయండి. వాటన్నిటిని కూడా మీ అందరికీ సమాధానం చెప్తూ ఒక వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆషాఢ గుప్త నవరాత్రులనే వారాహి అమ్మవారి నవరాత్రులు అని అంటారండి. కాబట్టి ఈ వారాహి నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని పూజించాలి. 2024 సంవత్సరంలో జూలై 6వ తారీఖు శనివారంతో మొదలయ్యేటువంటి ఆషాఢ గుప్త నవరాత్రులు జూలై 15 సోమవారంతో ముగుస్తాయి. వారాహి అమ్మవారిని 9 రోజులు కూడా భక్తి శ్రద్ధలతో పూజించిన తర్వాత అమ్మవారి యొక్క పూజా పటాన్ని ఇంట్లో ఉంచవచ్చా, అలాగే ఒకవేళ వారాహి అమ్మవారి యొక్క పటం లేకపోతే ఏం చేయాలి అని అడుగుతున్నారు. 9 రోజులు కూడా అమ్మవారిని పూజించిన తర్వాత అమ్మవారి యొక్క పటాన్ని మీరు పూజా మందిరంలో పెట్టి పూజించవచ్చండి. ఇంకా అలాగే వారాహి నవరాత్రుల్లో అమ్మవారి పటం కనుక మీ దగ్గర లేనట్లయితే ఇలా పసుపుతో తయారు చేసినటువంటి వారాహి అమ్మవారిని పూజలో పెట్టి పూజ అయితే చేయవచ్చు. ఇంకా ఈసారి 2024 సంవత్సరంలో నవరాత్రులు అంటే 9 రోజులు కదండి. కానీ 2024 సంవత్సరంలో 10 రోజులు నవరాత్రులు వచ్చాయని అంటున్నారు. అది ఎలా అంటే అని అడుగుతున్నారు. నవరాత్రులు నవ అంటే 9 అనే సంఖ్య. కానీ ఈసారి 10 రోజులు ఎలా వచ్చాయి అంటే నవమి తిథి మనకి 2 రోజులైతే ఉందండి. అందుకుగాను నవరాత్రులు ఈసారి 10 రోజులుగా జరుపుకోగలుగుతున్నాము. ఎక్కువ మంది అడిగిన ప్రశ్న ఏమిటి అంటే గర్భవతులు వారాహి అమ్మవారి నవరాత్రులను పూజను చేయవచ్చు అని అడుగుతున్నారండి. ఇది పూర్తిగా వారి ఇంటి ఆచారాన్ని బట్టి ఉంటుందండి. మామూలుగా అయితే 5 నెలలు లోపు ఉన్నటువంటి గర్భిణీ స్త్రీ అయితే మాత్రం పూజలు చేయవచ్చండి, వ్రతాలు చేయవచ్చు. 5 నెలల తర్వాత ఎందుకు పూజ చేయకూడదు అంటే వ్రతాలు పూజలు చేస్తున్నప్పుడు కింద కూర్చుని లెగవాలి కాబట్టి వారి కడుపులో ఇంకొక శిశువు అనేది ఉంటుంది, వారికి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని చెప్పి 5 నెలల తర్వాత అయితే పూజలు చేయకూడదని చెప్తూ ఉంటారు. వారాహి నవరాత్రుల పూజా విధానాన్ని అసలు ఎవరు చేయవచ్చు, ఎవరు చేయకూడదు అని అంటే చిన్నపిల్లలు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఎవరైనా సరే అమ్మవారి యొక్క పూజా వ్రతాన్ని ఎవరైనా చేయవచ్చండి. 9 రోజులు చేయవచ్చు. ఆనవాయితీయే లేనటువంటి పూజా విధానం కాబట్టి ఎవరైనా ఆచరించవచ్చు. మరి ఎవరు చేయకూడదు అని అంటే పీరియడ్ టైంలో ఉన్నవారు, ఏటి సూతకంలో ఉన్నవారు, అలాగే నిండు గర్భిణీలు ఈ పూజా వ్రతాన్ని ఈ 9 రోజులు కూడా ఆచరించకూడదండి. ఇప్పుడు అడిగిన ప్రశ్నకి రిలేటెడ్గా ఉంటుందండి ఈ ప్రశ్న కూడా. ఎందుకు అంటే అసలు నవరాత్రుల్లో పూజ చేయడం కుదరని వారు అంటే పీరియడ్ టైంలో ఉన్నా, లేదా ఏటి సూతకంలో ఉన్నా, లేదా నిండు గర్భిణీలు ఈ సంవత్సరం ఈ నవరాత్రుల్లో పూజ చేయడం కుదరదు కదా. మరి అందుకుగాను మరి పూజను ఎప్పుడు చేయాలి, అమ్మవారిని ఎప్పుడు పూజించాలని అడుగుతున్నారండి. నవరాత్రుల్లో అమ్మవారిని పూజించడం కుదరని వారు ఏదైనా ఒక శుక్రవారం నాడు వారాహి అమ్మవారిని పూజ అయితే చేయవచ్చండి. ఇలాగ ఏదైనా మీరు సంకల్పం అనుకుని అంటే తీరని కోరిక అమ్మవారి ముందు ఉంచి నమస్కరించుకుని మీ సంకల్పాన్ని అమ్మవారి చెప్పుకుని 16 శుక్రవారాలు అమ్మను ఆరాధన చేసి 5 ముత్తైదులకు తాంబూలం ఇస్తే మీరు అనుకున్న కోరిక శీఘ్రంగా నెరవేరుతుంది. ఇంకా ఎక్కువ మంది అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే ఉద్యోగరీత్యా మాకు అమ్మవారిని 9 రోజులు పూజ చేయడం కుదరదండి, ఏ ఏ రోజుల్లో అమ్మవారిని పూజించవచ్చు? ఇంకా అలాగే పీరియడ్ టైం వల్ల అంటే 3 రోజులు 5 రోజులు పూజ అయితే చేయలేరు కదండి, మిగతా రోజుల్లో అమ్మవారిని పూజించవచ్చా అని ఎక్కువ మంది అడిగారు.
జాబ్కు వెళ్ళే వాళ్ళు మాత్రం సాయంత్రం వేళ అమ్మవారికి పూజ అయితే చేయవచ్చండి. సాయంత్రం 6 గంటల సమయానికి పూజను మొదలుపెట్టి 8 గంటలలోపు పూజను పూర్తి చేయవలసి ఉంటుంది. అమ్మవారికి రాత్రి పూజ చేస్తే చాలా ఇష్టం అండి. అమ్మవారిని రాత్రి దేవత అని కూడా అంటారు. వారాహి అమ్మవారి నవరాత్రుల్లో అమ్మవారిని ఏ ఏ రోజులు పూజించవచ్చు అంటే మొదటి 3 రోజులు, మధ్య 3 రోజులు, చివరి 3 రోజులు అమ్మవారిని పూజించవచ్చు. లేదా మొదటి 5 రోజులైనా అమ్మవారిని పూజించవచ్చండి. ఇక అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనది పంచమి తిథి అంటే అమ్మవారు చాలా ఇష్టము కాబట్టి పంచమి తిథి రోజున అమ్మవారిని పూజిస్తే అమ్మవారికి చాలా ఇష్టపడతారండి. కాబట్టి ఈ ఒక్క రోజైనా సరే అమ్మని ఆరాధన చేయవచ్చు. అలాగే వారాహి నవరాత్రులలో 9 రోజులు ఈ నవరాత్రులలో అమ్మను పూజించే క్రమంలో అసలు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదని అడుగుతున్నారండి. ఏం చేయాలి అంటే అమ్మని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అలాగే ఇంటిని, అలాగే ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలని శుచి శుభ్రతతో ఉంచుకోవాలి. అలాగే ఏం చేయకూడదు అంటే అబద్ధాలు ఆడకూడదు, గోళ్ళను కత్తిరించకూడదు, విడిచిన బట్టలను ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో వదలకూడదు, భార్యాభర్తలు గొడవ పడకూడదు, అలాగే పిల్లల్ని తిట్టకూడదు, ఎవరిని నిందించకూడదు, ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకూడదండి. ఇలా మనల్ని ప్రశాంతంగా ఉంచుకుంటూ అమ్మవారిని చక్కగా పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇంకా వారాహి అమ్మవారి యొక్క పటము ఇంకా విగ్రహము లేనప్పుడు పసుపు వారాహిగా చేసుకుని పూజ అయితే చేయండి అని చెప్తున్నాం కదండి. మరి పసుపు వారాహి అమ్మవారిని పూజలో పెట్టి పూజించిన తర్వాత మరి ఆ పసుపు వారాహి అమ్మవారిని ఏం చేయాలని అడుగుతున్నారండి. ఇక ఈ 9 రోజులు కూడా పూజ చేసిన తర్వాత పసుపుతో తయారు చేసిన అమ్మవారే కాబట్టి చక్కగా ముఖానికి అలాగే మీ మంగళసూత్రానికి పసుపు అనేది రాసుకోవచ్చండి. ఇక అలాగే ఎక్కువ పసుపుతో కనుక చేసినట్టయితే మీరు పసుపు వారాహి అమ్మవారిని నీళ్ళలో నిమజ్జనం చేయవలసి ఉంటుంది. ఇప్పటి వరకు కూడా వారాహి నవరాత్రుల పూజను ఇప్పటిదాకా చేయలేదండి. ఈ సంవత్సరమే వారాహి నవరాత్రుల పూజను మొదలు పెడుతున్నాము. మరి ప్రతి సంవత్సరం కూడా వారాహి నవరాత్రులను తప్పనిసరిగా ఆచరించాలని అడుగుతున్నారు. అలాంటిది ఏమీ లేదండి. మీ ఓపిక, అమ్మవారిని పూజించిన తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహం వలన మీరు మరలా వచ్చే సంవత్సరం చేద్దామని ఎదురు చూస్తారు. అంతటి శక్తివంతమైన పూజా విధానము. ఈ సంవత్సరం అమ్మవారిని నిండుగా పూజ చేసుకున్నారు. వచ్చే సంవత్సరం అనుకోని కారణాల వల్ల పూజ చేయలేకపోయారు, పర్వాలేదండి. కాబట్టి ఆ పైరు వచ్చే సంవత్సరమైనా అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించవచ్చు. ఇంకా వారాహి అమ్మవారి పూజా విధానంలో తప్పనిసరిగా ఉపవాసం ఉండాలా అని అడుగుతున్నారండి. ఉపవాసం ఉండాలా అంటే ఉంటే మంచిదండి. ఎందుకంటే 9 రోజులు కూడా చాలా మహిమాన్వితమైనటువంటి రోజులు. ఒకవేళ ఉపవాసం ఉండలేము అనుకున్న వారు పూజ అయ్యేంత వరకు ఏమి తినకుండా ఉండండి. పూజ తర్వాత తినండి. మేము ఉదయం వేళ పూజ చేయడం లేదండి, సాయంత్రం వేళ పూజ చేస్తున్నాం. మరి మేము ఎలాగ అమ్మవారికి పూజ చేసేంత వరకు తినకుండా ఉండాలా అంటే అలాంటిది ఏమీ లేదండి. కాబట్టి ఉదయం అమ్మవారికి లఘువుగా పూజ చేసుకుని దీపం పెట్టి, అలాగే ఏదైనా మీరు ఆహారం తిని సాయంత్రం వేళ కూడా 6 గంటలకి దీపం అయితే వెలిగిస్తే మంచిదండి.
ఇంకా ముఖ్యంగా చాలామంది అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, వారాహి నవరాత్రులు పూజా విధానంలో ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా అని. వారాహిదేవి అమ్మవారు రాత్రి దేవత అని అంటారండి. అంటే అమ్మవారికి సాయంత్రం వేళలో పూజ చేస్తే చాలా ఇష్టము. అలాగే ఉదయం వేళ లఘువుగా పూజ చేసినప్పటికీ కూడా, అంటే దీపం వెలిగించటము, అలాగే దీపం దూప నైవేద్యాలు పంచోపచార పూజ చేసిన తర్వాత ఇక సాయంత్రం వేళ 6 గంటల సమయానికి అమ్మవారికి దీపం వెలిగించి 8 గంటల లోపు పూజను పూర్తి చేయాలి. అలాగే అమ్మవారికి అష్టోత్తరం చదవాలనుకున్న కుంకుమ పూజ చేయాలన్నా సాయంత్రం వేళ చేస్తే అమ్మవారికి ఇష్టం అండి. కాబట్టి సాయంత్రం వేళ కూడా పూజ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా అలాగే కలిసం అఖండ దీపం ఆనవాయితీ ఉన్నవారే పెట్టాలా, మిగతా వారు పెట్టవచ్చా అంటే అది మీ ఇంటి ఆచారాన్ని బట్టి ఉంటుందండి. కాబట్టి కలశం ఆనవాయితీ ఉన్నవారు, అలాగే అఖండ దీపం ఆనవాయితీ ఉన్నవారైతే మేము కాపాడగలము, ఈ 9 రోజులు కూడా జాగ్రత్తగా చూసుకోగలము అనుకున్నవారు చక్కగా కలశం అఖండ దీపం పెట్టి కూడా అమ్మవారిని పూజ అనేది చేయవచ్చు. ఇంకా అలాగే ఇలా వ్రతాలు నోములు లేదంటే ఇలా నవరాత్రులు పూజ అనేది చేస్తున్నప్పుడు వినాయకుని విగ్రహం ఉన్నప్పటికీ కూడా పసుపు వినాయకుడిని చేసి పూజిస్తాం కదా, మరి ప్రతిరోజు కూడా వినాయకుడికి ఉద్యాపన అనేది చెప్పాలని అడుగుతున్నారండి. తప్పనిసరిగా ప్రతిరోజు కూడా వినాయకునికి అయితే ఉద్వాసం చెప్పవలసి ఉంటుంది. చెప్పిన తర్వాత మరుసటి రోజున మళ్ళీ మీరు పూజ చేసేటప్పుడు మళ్ళీ సకల ఉపచారాలతో షోడశోపచార పూజా విధానంతో ఆవాహనం చేసి పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇంకా ముఖ్యంగా చాలామంది అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, వారాహి అమ్మవారి పూజా విధానంలో 9 రోజులు నేను పూజ చేస్తున్నానండి, కానీ మా ఇంట్లో మాంసాహారం వండవచ్చా అని అడుగుతున్నారు. అంటే ముందుగా స్త్రీకి కుటుంబం ముఖ్యం, ఆ తర్వాతే పూజలు పునస్కారాలు అనేది చేయవలసి ఉంటుంది. కాబట్టి కుటుంబ క్షేమం కోసం వారు ఏది కోరినా చేయవలసి ఉంటుంది. అందుకని మాంసాహారం ఇంట్లో వండవచ్చండి. ఆ తర్వాత ఆ పొయ్యిగట్లన్నీ కూడా శుభ్రం చేసుకుని అమ్మవారికి వండాల్సిన నైవేద్యాలు అయితే వండవచ్చు. అలాగే వారాహి అమ్మవారి పూజా విధానంలో ఉదయం చేయాల పూజను సాయంత్రం చేయాలా అంటున్నారు. నేను ముందుగానే చెప్పాను కదండి, ఉదయం చేసినప్పటికి కూడా సాయంత్రం పూజ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే వారాహి అమ్మవారిని రాత్రి దేవత అని అంటారు. అలాగే మనం ఈ పూజని నవరాత్రులు చేస్తున్నాం అంటే రాత్రి పూజా విధానం చాలా ముఖ్యమైనది పూజా విధానంలో. కాబట్టి ఉదయం పూజ చేసినప్పటికి కూడా సాయంత్రం వేళ పూజ చేయాలి. ఇంకా ఈ 9 రోజులు కూడా ప్రతిరోజు కూడా తలస్నానం చేయాలని అడుగుతున్నారండి. ప్రతిరోజు తలస్నానం చేస్తే మంచిది. ఎందుకంటే అమ్మవారికి సకల ఉపచారాలతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. కాబట్టి ఒకవేళ మేము ఆరోగ్యరీత్యా 9 రోజులు కూడా తలస్నానం ప్రతిరోజు చేయలేమండి అనుకున్న వారు ఎవరైనా సరే రోజు విడిసి రోజు అయినా సరే తలస్నానం అయితే చేయవలసి ఉంటుంది. అలాగే ఉదయం వేళ పూజ చేసినప్పటికీ కూడా సాయంత్రం వేళ పూజ చేసేటప్పుడు తలస్నానం చేయాలని అడుగుతున్నారండి. ఉదయం ఒక్క పూట తలస్నానం చేస్తే సరిపోతుందండి, సాయంత్రం వేళ తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. నవరాత్రులు పూజ చేద్దామని పూజాపీఠాన్ని ఏర్పరచుకుని కలశం అఖండ దీపం పెట్టుకుని, లేదా కలశం అఖండ దీపం లేకుండా పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకుని పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నారు. మొదటి రోజు పూజను కూడా చేసుకున్నారు. ఇంకా నెలసరి సమయానికి టైం ఉంది అని అనుకున్నప్పుడు అనుకోని పరిస్థితుల్లో ముందుగా పీరియడ్ టైం రావటం వలన మరి పూజా పీఠాన్ని కలశం అఖండ దీపాన్ని ఏం చేయాలండి అని అడుగుతున్నారండి. ఇది భగవంతుని యొక్క నిర్ణయం, చేసేది ఏమీ లేదు. కాబట్టి అమ్మవారికి నమస్కరించుకోండి. కాబట్టి మీరు పక్కగా ఉండి ఇంటి యజమాని మీ భర్తతో ఆ పూజాపీఠాన్ని కదిపి పక్కగా తీసేయవలసి ఉంటుంది. ఇందాక ప్రశ్నకి ఇది రిలేటెడ్గా ఉంటుందండి ఈ ప్రశ్న కూడా. ఇది ఏమిటి అంటే, ఒక ఇంట్లోనే తల్లి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నప్పుడు ఆ ఇంట్లో తల్లి పీరియడ్ టైం అయిపోయిన తర్వాత కూడా పిల్లలకు కూడా పీరియడ్ టైం అనేది నెలసరి అంటే ఈ నెల రోజుల్లో కూడా వారికి పీరియడ్ టైం అనేది నడుస్తూనే ఉంటుంది. కాబట్టి మరి పిల్లలు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు తల్లి అనేది ఈ నవరాత్రుల పూజనైతే చేయవచ్చా అని అడుగుతున్నారండి. పూజా మందిరం మీకు సపరేట్గా ఉన్నట్లయితే ఆ పూజా మందిరంలో పూజ చేసుకోండి. అలాగే పూజా మందిరం వైపు కానీ పూజా పీఠం వైపు కానీ పిల్లల్ని వెళ్ళనివ్వకుండా చూసుకోండి. తగు జాగ్రత్తలు అయితే జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. పిల్లలని కొంచెం యువతలుగా ఉంచి అలాగే సపరేట్గా ఒక రూము ఉన్నట్లయితే అందులో ఉంచి మీరు పూజలు అయితే కొనసాగించవచ్చు. ఎక్కువ మంది అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, 2024 సంవత్సరంలో ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి, ఉద్వాసన మంత్రం గురించి చెప్పండి అని అడుగుతున్నారండి. 2024 సంవత్సరంలో మనం వారాహి నవరాత్రులు 10 రోజుల పాటు జరుపుకుంటున్నాము. కాబట్టి జూలై 15వ తారీఖు సోమవారంతో మనకి వారాహి నవరాత్రులు అనేది ముగుస్తున్నాయి. 10 రోజులు పూజ పూర్తయిన తర్వాత ఉద్వాసన అయితే చెప్పవలసి ఉంటుంది. కానీ జూలై 16వ తారీఖు మంగళవారం రావడం వలన ఉద్వాసన అనేది చెప్పమండి. కాబట్టి బుధవారం వేళ ఉదయం వేళ అయినా సరే ఉద్వాసన చెప్పవచ్చు. లేదంటే మాకు అన్ని రోజులు ఆ అమ్మవారికి ఇంకా పూజ చేయడం కుదరదు, ఎందుకంటే ఇతరతర సమస్యల వల్ల అందరికీ కూడా ఇంకో 2 రోజులు పూజ చేయడం అనేది కుదరకపోవచ్చు. మరి ఎప్పుడు ఉద్వాసన పలకాలి అంటే అమ్మవారికి మీరు జూలై 15వ తారీఖు సాయంత్రం వేళ 6 గంటలకి ముందుగానే పూజ అది చేసి మరి 6 గంటల తర్వాత అయితే పూజాపీఠాన్ని కదపకూడదండి. 6 గంటల లోపే పూజాపీఠాన్ని కదపవలసి ఉంటుంది. అమ్మవారికి ఉద్వాసన ఎలా పలకాలి అంటే, అమ్మవారి యొక్క చిత్రపటాన్ని పట్టుకొని 3 సార్లు ఎత్తిపెట్టి యథాస్థాన ప్రతిగచ్చతి యథాస్థానం ప్రవేశయామి, అలాగే అమ్మవారి విగ్రహాన్ని అలాగే పూజాపీఠాన్ని కూడా 3 సార్లు ఎత్తిపెట్టాలండి. మీకు స్క్రీన్ మీద ఉద్వాసన మంత్రం కూడా ఇస్తాను. ఈ మంత్రం అనేది చదువుకుంటూ ఉద్వాసన అనేది చెప్పవలసి ఉంటుందండి. అలాగే నవరాత్రుల పూజను భార్యాభర్తలు ఇద్దరు కలిసే ప్రారంభించాలా, ఒకవేళ ప్రారంభించినప్పటికీ కూడా ఇద్దరు ప్రతిరోజు పూజ చేయాలని అడుగుతున్నారండి. ఇలా భార్యాభర్తలు ఇద్దరు కలిసి పూజను ప్రారంభించాలని అయితే నియమం అయితే లేదండి. కాబట్టి ఎవరైనా ఎవరి కోసమైనా కుటుంబ క్షేమం కోసం పూజను ఎవరైనా చేయవచ్చు. పూజని భర్త ప్రారంభించినప్పటికీ కూడా పక్కన సహాయం చేస్తున్న భార్య ప్రతిరోజు కూడా తలస్నానం చేయాలా అంటే అలా ఏమీ లేదండి. కంఠస్నానం చేయవచ్చు. బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే నేల మీద పడుకోవాలి. నేల మీద పడుకోవాలి అంటే దాని అర్థం కటిక నేల మీదని కాదండి, బెడ్షీట్ అయినా వేసుకోవచ్చు. లేదంటే మేము నేల మీద పడుకోలేము అనుకున్న వారు మంచం మీద పడుకోవచ్చండి, తప్పులేదు. ఇంకా నవరాత్రులలో పూజాపీఠాన్ని పెట్టిన వారు 9 రోజులు కూడా వేరే ఊరు అంటే బయటికి వెళ్ళకూడదని అడుగుతున్నారండి. అమ్మవారిని మన ఇంటికి నవరాత్రుల్లో పిలిచి అమ్మవారికి సకల ఉపచారాలతో పూజలు చేసి ఇంటికి తాళం పెట్టి మీరు ఊరు వెళ్ళిపోతే మరి అమ్మవారిని పూజించేటప్పుడు క్రమంలో ఇలా అయితే చేయకూడదండి. కాబట్టి కలశం అఖండ దీపం ఉన్నప్పుడు అసలు చేయకూడదు. ఒకవేళ లేకపోయినప్పటికీ కూడా అమ్మవారిని పూజించే క్రమంలో ఇంట్లో ఎవరైనా సరే పెద్దవాళ్ళనైనా ఉంచి వెళ్ళాలి, అంతేగాని తలుపులు వేసైతే వెళ్ళకూడదండి బయటికి.
ఇంట్లో ఎవరినైనా ఉంచి మీరు వేరే ఊరైనా వెళ్ళవచ్చు. ఇంకా ఈ వారాహి నవరాత్రులు 9 రోజులు ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి అని అడుగుతున్నారు. అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యం ఏదైనా పెట్టవచ్చండి. అమ్మవారికి బెల్లంతో చేసిన పానకం పెడితే చాలా మంచిది. ప్రతిరోజు కూడా పానకం పెట్టాలి. పానకంతో పాటుగా మీరు తయారు చేసేటటువంటి ఎటువంటి రకమైనటువంటి నైవేద్యాలైనా సరే అమ్మవారికి నివేదన చేయవచ్చు. ఇంకా పండ్లు కూడా పెట్టవచ్చు. ఇంకా అలాగే వారాహి నవరాత్రులు 9 రోజులు పూజ చేయలేనప్పటికీ, అంటే మొదటి 3 రోజులు లేదా మధ్య 3 రోజులు, చివరి 3 రోజులు పూజ చేసినా లేదా ఏ ఒక్క రోజు పూజ చేసినా సరే ఉద్వాసన అనేది చెప్పాలండి. ఎవరైనా చెప్పవలసి ఉంటుంది. మీరు పూజా మందిరంలో కనుక అమ్మవారి పూజా విధానం ఆచరించినట్లయితే ఉద్వాసన చెప్పనవసరం లేదు. సపరేట్గా పూజాపీఠాన్ని కనుక ఈ నవరాత్రుల్లో పెట్టినట్లయితే మాత్రం తప్పకుండా అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్పవలసి ఉంటుందండి. వారాహి నవరాత్రుల పూజా విధానం గురించి, ఆ పూజా విధానంలో వచ్చినటువంటి సందేహాల గురించి మీకు ఈ వీడియో అయితే షేర్ చేయడం జరిగిందండి. కాబట్టి మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీకు కనుక ఏ ఒక్కరికైనా సరే ఈ పూజా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.